సివిల్ సర్వీసుల్లో దివ్యాంగుల కోటాపై IAS స్మితా సబర్వాల్ చేసిన అనుచిత వ్యాఖ్యలు తీవ్ర దుమారం లేపుతున్నాయి. దివ్యాంగుల మనోభావాలను దెబ్బతీసేలా బుద్ధిమాంద్యం కలిగినట్లు మాట్లాడిన స్మితా సబర్వాల్ నోటి దురుసు తమను తీవ్రంగా బాధించిందని మిర్యాలగూడ దివ్యాంగుల జేఏసీ మండిపడుతుంది. అన్ని అవయవాలు సక్రమంగా ఉన్నవారితో పోలిస్తే దివ్యాంగుల్లో తెలివితేటలు తక్కువ ఏమీ కావని, సివిల్ సర్వీసులకు ఉండాల్సింది కండబలం కాదు బుద్ధిబలమని ఆ మాత్రం కూడా స్మితా సబర్వాల్కు తెలియకపోవడం ఆమె అవివేకానికి నిదర్శనమన్నారు. ఎంతోమంది దివ్యాంగులు శాస్త్రవేత్తలుగా, రాజకీయవేత్తలుగా ఇతర రంగాలలో దేశానికి సేవలు అందించారని గుర్తు చేశారు. IAS స్మితా సబర్వాల్ తక్షణమే దివ్యాంగులకు క్షమాపణ చెప్పాలని, దివ్యాంగుల చట్టాల ప్రకారం ఆమెపై కేసులు నమోదు చేసి బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో దివ్యాంగుల జేఏసీ నేతలు కోలా సైదులు ముదిరాజ్, పోలగాని వెంకటేష్ గౌడ్, సలీం తదితరులు పాల్గొన్నారు.
ఐక్యత. స్మితా అగర్వాల్ చట్టపరమైన చర్యలు వెంటనే. స్మితా అగర్వాల్ అగర్వాల్ పై చట్టపరమైన చర్యలు వెంటనే. We want, we want, we want, we want.
దివ్యాంగుల మనోభావాలు దెబ్బతీసేలా కామెంట్ చేసిన IAS అధికారి స్మితా సబర్వాల్ వెంటనే, స్మితా సబర్వాల్ వెంటనే, దివ్యాంగులను కించపరిచిన స్మితా సబర్వాల్ వెంటనే, దివ్యాంగులను కించపరిచిన స్మితా సబర్వాల్ వెంటనే, దివ్యాంగుల ఐక్యత, దివ్యాంగుల ఐక్యత.
IAS అంటే చాలా పెద్ద పోస్టు, అందరికీ తెలిసిన విషయమే. ఆమె రాజ్యాధికారం ఉన్న రాజ్ నాయకులకి ఎంతోమందికి సేవలు చేసిన ఆమె, బ్రహ్మాండంగా ముందుకు పోవాల్సిన ఆమె మా దివ్యాంగుల జోలికి రావడం జరిగింది. మా దివ్యాంగులు అందరూ ఇవాళ ఎన్ని సంఘాలు ఉన్నాయంటే అన్ని సంఘాలు గగ్గోలు పెడతా ఉన్నాయి. ఇవాళ మిర్యాలగూడలో బి దివ్యాంగుల సంఘం నుంచి అన్ని జేఏసీగా ఏర్పడి అందరూ కలిపి ఆమె యొక్క వ్యాఖ్యలని, ఆమె యొక్క ట్వీట్ చేసిన వ్యాఖ్యలని ఖండిస్తూ ఆమెను వెంటనే రెండు వేల పదహారు చట్టం తప్పనిసరిగా సుమోటో హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ ఆమె మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి అందరూ గగ్గోలు పెడతా ఉన్నారు. బీసీ సంఘాలు, ఉద్యోగ సంఘాలు, ఎన్ని సంఘాలు ఉన్నాయో అన్ని సంఘాలకి పోటీపడి ముందుకెళ్తా ఉన్న చిన్న లీడర్ని అయ్యాను. నేను సవాలు విసురుతా ఉన్నాను. ఇన్ని సంఘాలు నడుపుతున్నా నేను మీకు సవాలు విసురుతా ఉన్నాను. మీరు సంఘాలలో తిరగండి. ఒక్కడొక్కడు కాళ్ళు బట్టి లాగుతా ఉంటే మీరు ఏడ ఉంటారో మీకే తెలియదు. మీరు అదే మాట మీరు మీరు అదే మాట జైపాల్ రెడ్డి గారి కాడ ఉన్నప్పుడు మాట్లాడాలి. మీరు అదే మాట ఒక దివ్యాంగుడు మినిస్టర్ ఉన్న మినిస్టర్ ఉన్నప్పుడు మాట్లాడాలి. అదే మాట దివ్యాంగుడు ఒక చీఫ్ మినిస్టర్ ఉన్నప్పుడు మాట్లాడాలి, మాట్లాడలేరు. మేము కోరేది ఏంటంటే ఈ వేదిక ద్వారా రాజ్యాధికారం కావాలి. మా దివ్యాంగులందరికీ కూడా ఐదు పర్సెంట్ రిజర్వేషన్ కావాలి. రాజ్యాధికారం వచ్చినప్పుడు మాత్రమే మీలాంటి వారి నోర్లన్నీ కట్టేలేస్తాము. మీలాంటి వారు కాదు, ఎవ్వరు మాట్లాడినా కానీ ఇంకా మళ్ళీ మాట్లాడకూడదు. ఆ చట్టం ఉంది, వాళ్ళకి గ్యారంటీగా యాక్షన్ తీసుకుంటారు. ఎవ్వరు దివ్యాంగులు సకలాంగుల కంటే ఎక్కువ కూడా ముందుకు వెళ్తా ఉన్నారు. వారందరికీ వారందరికీ ఆదర్శంగా నిలుస్తా ఉన్నారు. వాళ్ళు వికలాంగులు కాదు, సకలాంగుల కంటే మేధావులు, దివ్యమైన అంగం గల వాళ్ళు. దివ్యాంగులని పిలువబడుతున్న వాళ్ళని మీరు కించపరచడం కరెక్ట్ కాదు. కానీ మేము ఒక్కడే చెప్తా ఉన్నాం రేవంత్ రెడ్డి గారికి, ఆమెని సస్పెండ్ చేయకుండా, ఆమెను బర్తరఫ్ చేయకుండా, అంటే విధుల నుంచి తొలగించకుండా ఉంచితే మాత్రం మేము ఊరుకోమని చెప్పేసి.
దివ్యాంగుల మనోభావాలు దెబ్బతీసేలా కామెంట్ చేసిన IAS అధికారి సీతా సబర్వాల్పై ఆర్పిడి రెండు వేల పదహారు చట్టం ప్రకారం క్రిమినల్ కేసు నమోదు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మటే ఆమె మీద యాక్షన్ తీసుకోవాలని మేము గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పంచాయతీరాజ్ మినిస్టర్ సీతక్క గారికి, వికలాంగుల స్టేట్ చైర్మన్ వీరయ్య గారికి, మిర్యాలగూడ నియోజకవర్గం దివ్యాంగుల నుండి మేము సవాల్ విసురుతూనే ఉన్నాం. ఆమె చేసిన వ్యాఖ్యలు ఎమ్మటే క్షమాపణ చెప్పకుంటే హైకోర్టు, సుప్రీంకోర్టుకి వెళ్ళైనా దివ్యాంగులేందో ఆమె ఆమెని ఇమ్మీడియట్గా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికక్కడ నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో ఇవాళ దేశవ్యాప్త దేశం కూడా తెలంగాణ వైపు చూసే విధంగా ఉన్నది. ఎంతో మేధావులు దివ్యాంగులై కూడా ఈ దేశంలో ఉత్తమ అవార్డులు అందుకొని ఐఏఎస్గా ఎన్నో ఊరు. మరే ఇమ్మీడియట్లా ఆమె మీద యాక్షన్ తీసుకోకుంటే దివ్యాంగులు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తామని ఆమెను ఎమ్మటే విధుల నుంచి తొలగించి ఆమెకు పనిష్మెంట్ ఇవ్వాలని.
స్మితా సబర్వాల్ గారు IAS మరి సెంట్రల్ సర్వీసులో వికలాంగులు పనికిరారు, వీళ్ళు పని చేయలేరు, ఫీల్డ్ మీదకి పోలేరు అనే నినాదంతో ఆమె వాయిస్ ఇచ్చింది. ఎక్స్లో పోస్ట్ చేసి సోషల్ మీడియాలో పెట్టి శారీరకంగానే వికలాంగులు తప్ప మనసుకు మాత్రం వికలాంగులు అన్న సంగతి మర్చిపోదు కలెక్టర్ గారికి. నేను ఆమె ఎట్లా IAS అయిందో నాకైతే అర్థం కావట్లేదులే, కానీ ఆమెకు కూడా మెంటల్ డిజబిలిటీ ఉందేమో అనిపిస్తుంది నాకు ఇప్పుడు. దీన్ని బట్టి చూస్తుంటే నాకు ఆలోచన కలుగుతుంది, ఎందుకంటే ఆమెకు కూడా మెంటల్ డిజబిలిటీ ఉందేమో. ఫస్ట్ ఆమెకు వైద్య పరీక్షలు నిర్వహించాలి. వైద్య పరీక్షలు నిర్వహించి మరి ఆమె అసలు ఫిటా అన్ఫిటా అనేది కూడా తెలవాల్సిన అవసరం ఉంది. మరి కేంద్ర సర్వీసు ఉద్యోగులు చేసినటువంటి మరి స్మితా సబర్వాల్ గారికి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, అమ్మా వికలాంగుల్లో కూడా తెలివి కల వాళ్ళు, మేధావులు, కవులుండ్రు, కళాకారులు, మేధస్సు కలిగిన వాళ్ళు ఉండ్రు, ఆలోచించే తత్వం ఉంది. ఉద్యోగం ఉండంగానే ఒక స్మార్ట్గా ఉండి ఎర్రగా ఉండంగానే కలెక్టర్ గారమ్మా చదువు ఉండాలి, మానస మానస ఆలోచించే శక్తి ఉండాలని కూడా ఈ సందర్భంగా నేను మరోసారి గుర్తు చేసుకుంటూ ఉన్నాను. ఎందుకంటే వికలాంగులు ఆమె అన్న కానించి ఇరవై ఒకటో తారీఖు రోజు అన్నది ఎక్స్లో పోస్ట్ చేసింది. ఆ రోజు కూడా వికలాంగుల ఆత్మలు ఘోషిస్తున్నాయి, బాధపడుతున్నాం, చాలా మాకలు మేమే ఫీల్ అవుతున్నాం. ఆర్డీఓలు, ఎంఆర్ఓలు వివిధ పోస్టుల్లో ఉద్యోగాలు చేసేటప్పుడు ఏంది ఈ విధంగా మాట్లాడుతున్నారు, పిల్లలు ఇచ్చే వాళ్ళు కూడా వాళ్ళని ఇస్తారా ఇయ్యరా అనేది ఆలోచన కలిగి మానసిక క్షోభంతో గురై ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి కూడా దారి తలెత్తుతుందని ఈ సందర్భంగా నేను నాకు ఇది ఆవేదన, నా యొక్క బాధ. ఎందుకంటే ఈ విధంగా మాట్లాడడం ఏంటని నాకు చాలా బాధ అనిపిస్తుంది.
తెలంగాణ ప్రభుత్వంలో ఇటువంటి IAS అధికారులు ఉండటం చాలా సిగ్గుసేటు. మరి అంత గౌరవమైన పదవిలో ఉండి ఆమె ఈ వికలాంగులని ఈ కించపరచడం అనేది ప్రభుత్వ దుర్వినియోగం లేక పసిగట్టి మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆమెని సస్పెండ్ చేయడమే కాదు, ఆమె గత ప్రభుత్వంలో కూడా చాలా అవినీతి చేసిందని మాకు సమాచారం ఉంది. ఆ అవినీతిని తప్పించుకోవడం కోసం ఇవాళ మరి దివ్య దివ్యాంగులతోటి పెట్టుకుంటుంది. మరి దివ్యాంగులతోటి పెట్టుకున్న ఎవరు కూడా ఇంతవరకు బాగుపడిన చరిత్ర అయితే దేశంలో ఎక్కడ లేదు. మరి నీకు ఎక్కడ పంపాలో అక్కడ పంపుతారు. మరి ఆమె మీద ప్రభుత్వం కూడా కేసులు పెట్టి మరి దివ్యాంగుల పవర్ ఏందో చూపించాలని ప్రభుత్వానికి డిమాండ్ చేస్తుంది.